అని అంటున్నారు. కానీ అభివృద్ధి చేసినప్పుడు పిఠాపురం వెళ్ళాలి కదా సంవత్సరంన్నర నుంచి ఎందుకు వెళ్ళలేదు పిఠాపురానికి ఎందుకు వెళ్ళలేదు అక్కడ ప్రజలు
పిఠాపురాణం కాదు అది పిఠాపురం
అదిగో పిఠాపురాన్ని పురాపురాణం చేస్తున్నారు మీరు ఎట్లా మేడం మీరు ఎట్లా అయితే?
మీరు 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 ఆ.
ఆ? మేడం నేను అడుగుతుంది అదే మేడం నేను చెబుతుంది కూడా అదే. పిఠాపురం అనే పేరు గట్టిగా వినపడాలంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి ఎందుకు వెళ్ళడం లేదు
అదే ఎందుకు వినపడాలి బ్రదర్ మీకు ఏమన్నా మెంటలా ఏపీ మొత్తానికి అయినా అదొక్కడే ఎందుకు వినపడాలి? మీకు పిచ్చిలేసిందా ఏంది? మేము జగన్ చేసుకుంటాడేమో అట్లాగా ఆ, ఎవరు?
ఆయన ఊరికే చేసుకుంటే సొంత ఊరు చేసుకుంటారా కుప్పానికి ఎట్లా చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు తెలుసా నీకు? కుప్పం అని నా
ఆయన చేసుకుంటే కాదు బ్రదర్ అందరిని చూసుకోవాలని వచ్చాడు. అర్థమవుతుందా? ముఖ్యమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి మంత్రి మంత్రి గారంటే అందుకని పిచ్చిలాగా మీకు ఏమన్నా ఓన్లీ ఒక ప్లేస్ ఎందుకు చూడాలి?
అమ్మా
పిచ్చి ఇస్తాను మీకు.
అందుకే సినిమాలు తీసుకుంటున్నాడు మంత్రిగా ఆయన ఏం చేయట్లేదని నేను అంటున్నా ఆ, పవన్ కళ్యాణ్ గారు ఆ, మరి నేను మరి అట్టగే ఉంటుంది మరి మరి ఇప్పుడు సినిమాలు తీసుకోవడం ఏంది మేడం పిఠాపురానికి చేయాలి కదా, వెళ్ళాలి కదా.
ఎవరు? ఎవరు? మీరు చూసారా? మీరు చూసారా? నువ్వు చూసావా బ్రో? నీ పిఠాపురం బాధ ఏంది బ్రో?
అభివృద్ధి
ఇంకేది ఏపీలో ఏ ఊరు కనిపించదా నీకు ఎవరు చేయకూడదా భయ్యా ఎవరైనా ముఖ్యమంత్రి రేపు జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ ఊరినే చేసుకుంటాడు, మీ- మిగతా వాళ్ళు చూడరు కాబట్టి ప్లీజ్ ఓటేయకండి.
కనపడతలేదు మేడం కనపడతలేదు మేడం పిఠాపురం. మరి ఆయనకి ఓటు వేయలేదుగా.
నువ్వు వేసావుగా.
ఓడిపోయాడుగా పులివెందుల్లో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు నీకు తెలుసా?
నువ్వు వేసావుగా నువ్వు వేసినందుకు ఓడిపోయారు బ్రో నువ్వు వేసినందుకు ఓడిపోయి ఉంటారు.
పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు తెలుసా నీకు అది?
ఎందుకు చెప్పు ఎందుకు?
ఆ?
ఎందుకు?
ఆయన ఏమీ చేసుకోలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా
ఏం చేసుకోలేదా ఏం చేసుకోలేదా ఏం చేసుకోలేదా
అందుకే ఓడిపోయాడన్నా నేను అంటుంది కూడా అదే కదా రేపు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ గతి రాకూడదనే కదా ఆయన చేసే అభివృద్ధి అనేది బయటికి కనపడాలని నేను అంటున్నా.
కానీ కానీ మాట్లాడు వాడు క్వశ్చన్ అడుగు క్వశ్చన్ అడుగు వేసుకో వేసుకో
ఆ, హీరోగా ఇంకా సినిమాలే చూపిస్తున్నాడు, సినిమాలు తీస్తున్నాడు. నేను వెళ్ళి సినిమా ఏదో ఒప్పుకున్నాడు, ఆ వీడియో హైలైట్ అయింది. పిఠాపురానికి రోడ్డు వేసాడు, ఆ ఏది సముద్రం దగ్గర రాయి వేసాడు, బండరాయి. ఆ రాయి విలువ తెలుసా అరే, ఆ వీడియో
నువ్వు వీడియో చూడలా, నువ్వు వీడియో చూడలా, మేము చూసాం, మేము చూసాం, నువ్వు చూడలా.
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారా?
ఆ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు వీడియో వచ్చింది కదా బ్రో నీకేం మెంటలా వీడియో రాలేదా?
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారా? వీడియో అంటే నేనేసా నేనేసా.
ఎవరా?
రాయి నేనేసా.
అబ్బా దిగాడు దిగాడు ఇక్కడ నుంచి అంత సీన్లే ఎవరా?
రాయి నేనేసా. రాయి నేనేసా.
నువ్వేసా?
రాయి నేనేసా ఆ.
ఈయన కానీ ఈయన వాళ్ళు ఎర్రి పప్పులు అయితే అప్పుడు హనుమంతుడు వేసిన రాయి కూడా ఈయన వేసాడని చెప్తాడు ఆ.
అమ్మా నేను అంటుంది అదేనమ్మా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు ఆయనకి పేరు రావట్లేదు నేను రాయేసాను అంటున్నా నువ్వేం ఊ అంటున్నావు.